నీతిమంతుడు విడవబడట, భిక్షమెత్తడట. నేను చిన్నవాడినే ఉన్నాను, ఇప్పుడు ముసలివాడినైతును, అయినను నీతిమంతుడు విడవబడలేదట, భిక్షమెత్తలేదట. మన జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్పు జరగాలి. ఈ వాగ్దానం ఎప్పుడు నెరవేర్పు జరుగుతుందంటే మనము దీన్ని క్లెయిమ్ చేసుకుని ఈ వాగ్దానం మన పట్ల నెరవేర్పు జరగాలని ఆశ కలిగి దేవునిని అడిగి ప్రార్థన చేయాలి. అప్పుడు మన జీవితంలో ఎన్నడూ కూడా ప్రభు మనల్ని విడిచిపెట్టకూడనటువంటి పరిస్థితులు మన జీవిత దినములన్నీ ప్రభు మనతో ఉంటారు. నెంబర్ వన్. అంతేకాకుండా మనకి ఏ కొదువ, ఏ లేమి, ఏ దారిద్ర్యము, ఏ అప్పులు లేకుండా భిక్షమెత్తేటువంటి పరిస్థితిలో, చెయ్యి చాపి అడిగేటువంటి పరిస్థితిలో దేవుడు పెట్టక, దేవుడు మనల్ని మన చేతిని, మన చేతి పనులన్నిటినీ దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడట. ఎట్టి కృప ఆయన బిడ్డలకు సదాకాలము తోడుగా ఉండునుగాక. క్రైస్తవ.